Telangana తల్లి విగ్రహ రూపకల్పనపై శాసనసభలో ముఖ్యమంత్రి గారి ప్రకటన సందర్భంగా చర్చకు అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముందుగా మహాకవి దాశరథి గారు అన్నట్టు నా తెలంగాణ కోటి రతనాల వీణ. ఆ రోజు కోటి మంది ప్రజలే ఉండే తెలంగాణలో, ఇవాళ నాలుగు కోట్ల మంది ప్రజలయ్యారు. కానీ కొన్ని సమస్యలు ఉన్నాయి. కొన్ని వెనుకబడ్డ ప్రాంతాల మీద తీవ్రమైన వివక్ష చూపిస్తుంది ప్రభుత్వం అనేది నేను చెప్పదలుచుకున్నా. దాంట్లోకి తర్వాత పోతా. కానీ మనం మన సంస్కృతికి అద్దం పడుతూ ప్రశాంత వదనతో వదనంతో మెడకు కంటే గుండు పూసల హారంతో చెవులకు బుట్టకమ్మలతో ముక్కు పుడకతో తయారైంది తెలంగాణ తల్లి అని చెప్పుకుంటున్నారు. నేనేమంటున్నా అంటే మీరు హామీలు ఇచ్చారు, చాలా హామీలు ఇచ్చారు. కళ్యాణ లక్ష్మి సందర్భంగా తులం బంగారం కూడా ఇస్తామని మీరు హామీ ఇచ్చారు.
హరీష్ రా హరీష్ బాబు గారు, హరీష్ బాబు గారు, హరీష్
ఒకవేళ మీరు అంటే నేను ఎందుకు ఎందుకు చెప్తున్నా అంటే సరే ఓకే ఓకే మీకు అది ఇష్టం లేదు, ఓకే పక్కన పెడతా, వేరే విషయం మాట్లాడదాం, పక్కన పెడదాం.
హరీష్ బాబు గారు.
నేను I don't want to yield అధ్యక్ష, అధ్యక్ష దాంట్లోకి పోదలుచుకో. సరే సరే I can I can control myself. మేమేం ఆశించినామంటే పది సంవత్సరాల్లో టిఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో తెలంగాణ రాష్ట్రం చిన్న చిన్నాభిన్నమైంది, ఆర్థికంగా విధ్వంసానికి గురైంది, అందరం ఒప్పుకోవాల్సిన విషయమే కదా. కానీ ఈ సంవత్సర కాలం పాటులో ప్రక్షాళన జరుగుతుంది, రిపేర్ జరుగుతుంది, ఓవర్హాల్ జరుగుతుంది అని ఆశించినాం. కానీ అటువంటి చూచాయలు కూడా ఇవాళ కనిపించట్లేదు అధ్యక్ష. కాబట్టి తప్పకుండా ఈ విషయంలో మీరు ఇక్కడనే ఆగిపోవద్దు. కనీసం మీరిచ్చిన హామీలకు కట్టుబడి ప్రక్షాళన దిశగా మీరు ముందుకు పోవాలని నిండు మనసుతో కోరుకుంటూ, ఇంకొక విషయం అధ్యక్ష, ఇవాళ సోనియా గాంధీ గారి జన్మదినం డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి అవతరణ దినోత్సవం అని చేస్తున్నామని అన్నారు. మా కమ్యూనిస్టు సోదరులు చెప్పారు, సెప్టెంబర్ పదిహేడు నాడు తెలంగాణ విమోచన జరిగింది. మరి ఆ రోజు ఎందుకు మనం చేసుకుంటలేము? ఎందుకు కొన్ని శక్తులు మిమ్మల్ని అడ్డుకుంటున్నాయా ఏంటిది అనేది మీరు ఆలోచన చేయాలి. పెద్ద ఎత్తున నిజాం ప్రభుత్వం ప్రభుత్వాన్ని మెడలు వంచి మీ నల్లగొండ జిల్లా నుంచే మొదలైంది ఉద్యమం, సాయుధ రైతాంగ పోరాటం. కాబట్టి వారికి సంఘీభావంగా సెప్టెంబర్ పదిహేడును తెలంగాణ విమోచన దినంగా జరపాల్సిందిగా, అధికారికంగా జరపాల్సిందిగా ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తూ, నేను చెప్పేది ఒక్కటే నిమిషం ఒకటే నిమిషంలో ముగిస్తా అధ్యక్ష. గతంలో భారత మాతను సృష్టించిన కళాకారులు పశ్చిమ బెంగాల్కి చెందిన వారు ఉండే. ఫస్ట్ భా భారత మాతను తయారు చేసింది పశ్చిమ బెంగాల్కి చెందిన కళాకారులు. ఆ రోజు భారత మాతకు కిరీటం లేకుండే, భారత మాతకు కంటె లేకుండే, గొలుసులు లేకుండే. ఆమె చేతిలో ఒక జపమాల ఉండే, ఇంకో చేతిలో కలశం ఉండే. తర్వాత నెహ్రూ గారి ఆధ్వర్యంలో, తర్వాత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ ప్లీనరీ సమావేశాల్లో కొత్త భారతమాత కొత్త విగ్రహానికి వారు రూపకల్పన చేసినారు. ఆ విగ్రహానికి కిరీటం ఉన్నది, తర్వాత తర్వాత హారాలు ఉన్నాయి, కంఠహారాలు ఉన్నాయి, ఒక త్రివర్ణ జెండా కూడా చేతిలో ఉండే. కాబట్టి ఆ విధంగా నడిచింది. అప్పుడేమో ఆ విధంగా ఆలోచన చేస్తే ఇప్పుడేమో మనం ఉల్టా ఆలోచన చేస్తాను. తెలంగాణ ఇవాళ టీఎస్ నుంచి టీజీకి మార్చిండ్రు అధ్యక్ష, ఇవాళ టీజీకి మార్చిండ్రు. తెలంగాణ విగ్రహాన్ని మారుస్తున్నారు. కేవలం విగ్రహాలు మార్చడం వలన లేకపోతే పేర్లు మార్చడం వలన మనం ముందుకు పోతాం అనుకుంటే మనం తప్పు చేసిన వాళ్ళం అధ్యక్ష. కాబట్టి తప్పకుండా మీరు నిజంగా ప్రక్షాళన చేయాలనుకుంటే నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల బతుకులు బాగుపరిచే ఏర్పాటు చేయండి.